Hi friends, welcome to our channel. So Pushpa 2 trailer కోసం ఫ్యాన్స్ ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నారు. సో మొత్తానికి ఈరోజు Pushpa 2 trailer release అయిపోతుంది. బీహార్లోని పాట్నా స్టేడియం అంటే గాంధీ మైదాన్లో, ఆ గాంధీ గ్రౌండ్లో ఈరోజు ట్రైలర్ లాంచ్ అనేది చాలా భారీగా జరగబోతుంది. తెలుగోడి కటౌట్లు మనం మొన్నటి వరకు కూడా తెలుగు స్టేట్స్లో చూసాము. సౌత్ అంతా అంటే ఇప్పుడు కర్ణాటకలో కూడా మనకి మన మెగా హీరోలకి బాగా, మెగా హీరోలు, not only mega హీరోలు, అందరి హీరోలకి, అందరు తెలుగు స్టార్ హీరోలకి అందరికీ కర్ణాటకలో నెక్స్ట్ లెవెల్ హ్యూజ్ మార్కెట్ ఉంది, హ్యూజ్ క్రేజ్ ఉంది. అక్కడ కూడా కటౌట్స్ చూసాం. కానీ మొదటిసారి నాకు తెలిసి పుష్ప 2కి పాట్నా అనేటువంటి సిటీలో టీం అంతా ఒక హ్యూజ్ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ చేయబోతున్నారు. దానికి తోడు ALLU ARJUN గారి కటౌట్ కూడా పెట్టించారు మైత్రి మూవీ మేకర్స్ వాళ్ళు. హ్యూజ్ ప్లానింగ్ ఇది. దాని తర్వాత సుకుమార్ గారి కటౌట్ కూడా పెట్టించారు. అసలు అది నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. అసలు చూస్తుంటేనే తెలుగు స్టేట్సా పాట్నాలా అన్న రేంజ్లో టీం చేస్తున్నారు celebrations. Pushpa 2 trailer launch celebrations అనేవి ఆ పాట్నాలో నిర్వహించారు. అయితే బీహార్ క్యాపిటల్ పాట్నా. సో బీహార్ సీఎం అయినటువంటి నితీష్ కుమార్ గారు Pushpa 2 క్రేజ్ చూసి ఆయనకి పిచ్చెక్కిపోయిందంట. అంటే పోలీసుల్ని చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. అలాగే ఎటువంటి ధ్వంసం కాకుండా చాలా కూల్గా జరగాలి ఈవెంట్ అది ఇది అని చెప్పేసి సూచనలు ఇచ్చినట్లుగా తెలుస్తుంది. అంటే ఒక తెలుగు స్టేట్స్లో ఉండేటువంటి ఆంధ్ర సీఎం కానీ తెలంగాణ సీఎం కానీ వాళ్ళు షాక్ అయితే అదొక ఎత్తు. ఒక బీహార్ సీఎం, ఒక నార్త్ సీఎం, ఒక హిందీ స్టేట్లోని నార్త్ సీఎం ఇట్లా Pushpa 2 trailer launch ఈవెంట్కి ఈ రేంజ్లో ఎగ్జైట్ అయ్యి ఈ రేంజ్లో ఉత్తర్వులు జారీ చేసేసే అంత రేంజ్లో పోలీసులు అలర్ట్ అవ్వమన్నారు అని అంటే ఏ రేంజ్లో Pushpa 2 trailer launch celebrations జరుగుతున్నాయనేది ఊహించుకోవచ్చు. ఏ రేంజ్లో క్రేజ్ ఉందనేది అర్థం చేసుకోవచ్చు. రేపు Pushpa 2 అనేటువంటి సినిమా ఎగ్జిస్టింగ్ రికార్డ్స్ అన్నీ కూడా బద్దలు కొట్టేసి ఒక రికార్డ్స్ బాక్స్ ఆఫీస్ కలెక్షన్ పరంగా ఒక రేంజ్ రికార్డ్ సెట్ చేయడానికి అయితే సిద్ధమైపోయింది. Pushpa 2 trailer 6 గంటల 3 నిమిషాలకి యూట్యూబ్లో మెన్షన్ చేసినటువంటి ఛానల్స్లో రిలీజ్ అయిపోతుంది. దానికి ప్యారలల్గానే ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో కూడా ట్రైలర్ లాంచ్ అయిపోతున్నారు. మరి ఆ లాంచ్ చేసిన తర్వాత సుకుమార్ గారు ఏం మాట్లాడతారా, ALLU ARJUN గారు ఏం మాట్లాడతారా, హీరోయిన్ టెక్నీషియన్ దేవిశ్రీ ప్రసాద్ గారు ఏం మాట్లాడతారా, అసలు ఆ ట్రైలర్ లాంచ్ ఈవెంట్లో హైలైట్స్ ఏంటి అనేవి కూడా మరికొద్ది గంటల్లోనే మన ముందుకి రానుంది. లైవ్ వీడియో కూడా అందరూ చూడడానికి సిద్ధమైపోండి. సో ఒక బీహార్ సీఎం అయినటువంటి నితీష్ కుమార్ గారు Pushpa 2 క్రేజ్ చూసి పిచ్చెక్కిపోతున్నారంటే సినిమాకి నార్త్లో ఏ రేంజ్లో హైప్ ఉందో అర్థం చేసుకో.